నమస్తే అండి, నేను అపరాజిత వన్ నైన్. పరమశివుడు తలక్రిందులుగా దర్శనం ఇచ్చే అద్భుతమైన ఆలయము గురించి వివరిస్తూ చూపిస్తాను. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రములోని పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణానికి ప్రక్కన ఉన్న యనమదుర్రు అనే గ్రామంలో ఉంటుంది. శ్రీ శక్తీశ్వర స్వామి వారి దేవాలయము. ఈ ఆలయము త్రేతాయుగము నాటిదిగా చెప్పబడుతుంది. ఈ ఆలయము వెయ్యి సంవత్సరాల క్రిందట తవ్వకాల్లో బయటపడింది. ఈ తవ్వకాల్లో శివుని రూపమైన శక్తీశ్వరుడు మూడు నెలల పసికందు అయిన కుమారస్వామిని ఒడిలో పెట్టుకుని లాలిస్తున్న పార్వతీమాత విగ్రహాలు ఏకపీఠంపై బయటపడ్డాయి. అంటే స్వామి తన కుటుంబంతో సహా ఒకే పీఠంపై బయటపడ్డారు. శివునికి గల సహస్రనామాల్లో ఈ శక్తీశ్వర స్వామి నామధేయం కూడా ఒకటి. పార్వతీమాతతో శక్తీశ్వరునిగా పిలువబడుచున్నారు. సృష్టి సామరస్యానికి శివశక్తులు అవసరం అనే సిద్ధాంతాన్ని ఇక్కడ వెలసిన శక్తీశ్వరుడు నిరూపిస్తున్నారు. సర్వసాధారణంగా ఎక్కడ శివాలయము అవశేషాలు బయటపడినా అక్కడ శివుడు లింగ రూపంలోనే కనిపిస్తూ ఉంటారు. కానీ యనమదుర్రులో ఉన్న శక్తీశ్వరాలయంలో మాత్రం పూర్తి సాకారుడై దర్శనమిస్తారు. యనమదుర్రు గ్రామం యొక్క పురాణ నామము యమునాపురము. ఈ స్థలంలో శంభరుడు అనే రాక్షసుడు మునుల తపోదీక్షలను భంగం చేస్తుండటంతో వారు యమధర్మరాజు వద్దకు వెళ్ళి అతడిని సంహరించమని ప్రార్థించారు. అయితే పలుమార్లు యమధర్మరాజు శంభరుని చేతిలో అపజయం పాలై అవమాన భారంతో ఇక్కడే యమధర్మరాజు శివుని గూర్చి ఘోర తపస్సు చేశారు. కానీ యోగనిష్టలో ఉన్న పరమేశ్వరుడు యమధర్మరాజు తపస్సు గుర్తించక దీక్షలో ఉండిపోయారు. కానీ పార్వతీమాత మాత్రం యమధర్మరాజు తపస్సు మెచ్చి తనలోని శక్తి అంశను యమునికి ఇచ్చి శంబరుని వధించేటట్లు చేస్తుంది. అమ్మవారు తనపై చూపిన కరుణకు కరిగిన యమధర్మరాజు తన విజయాలకు గుర్తుగా ఈ ప్రదేశానికి యమపురి అని నామకరణం చేశారు. కాలక్రమంలో ఇది యమునాపురంగాను యనమదుర్రుగాను రూపాంతరము చెందింది.
భవిష్యత్తులో ఈ ప్రాంతంలో రాక్షసులు సంహరించటానికి వీలు లేకుండా పార్వతీ పరమేశ్వరులను పుత్ర సమేతంగా వెలియమని ప్రార్థించారు. యముని కోరిక మేరకు బాలింతరాలుగా ఉన్న పార్వతి తన మూడు నెలల పసికందు అయిన షణ్ముఖునితో శీర్షాసన భంగిమతో ఉన్న తన భర్తతో సహా ఇక్కడ ఆవిర్భవించింది. ఇక పురాణపరంగా సాక్ష్యాధారాలు కావాలంటే నేడు పశ్చిమ గోదావరి జిల్లాలోని నరసాపురం తాలూకాలోని బంగాళాఖాతానికి చేరువలో ఉన్న శంబరీవి అనే ద్వీపము శంబరుని ఉనికికి నిజమని చాటుతుంది. ఈ శంబరుడు శ్రీరాముడు ఉన్న కాలము అయిన త్రేతాయుగము నాటి వాడు. ఈ ఆలయము అత్యంత పురాతనమైనదిగా ప్రసిద్ధి చెందినది. స్వామి విగ్రహము ఎంతో విశిష్టత కలిగి ఉంటుంది. శివుని ప్రతిమామూర్తి ఎక్కడైనా సాధారణంగా కాళ్లపై నిలబడి ఉంటుంది. కానీ ఇక్కడ శివుడు శీర్షాసన భంగిమలో తలక్రిందులుగా తపస్సు ఆచరిస్తున్న భంగిమలో ఉంటారు. జూటము భూమిని తగులుకు తగులుతూ ఉంటుంది. ఆ పైన ముఖము, పైన కంఠము, పైన ఉదరము, ఆ పైన కటిభాగము, మోకాళ్ళు, చీలమండలు, ఆఖరుగా ఆకాశం వైపు చూస్తున్న పాదాలు కనిపిస్తాయి. స్వామివారి యోగనిష్టకు భంగం వాటిల్లకుండా అమ్మ తన శక్తితో ఆయన్ని కుమారస్వామిని యనమదుర్రు గ్రామంలో ప్రతిష్ఠింపచేసిందని స్థల పురాణము చెబుతున్నది. బాలింతరాలుగా కదలకూడదన్న నియమాన్ని ఉల్లంఘించి భక్తుల రక్షణే ధ్యేయంగా అమ్మవారు తన ఒడిలో మూడు నెలల పసిబాలుడైన శరవణునితో సహా ఇక్కడ వెలవటం భక్తుల అదృష్టంగా చెప్పాలి. అమ్మను అమ్మగా చూసే భాగ్యం ఈ క్షేత్రంలో మాత్రమే మనకు లభిస్తుంది. ఆలయము ఎదురుగా ఒక శక్తికుండం ఉంటుంది. అది చాలా విశిష్టమైనది. దాని గురించి ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఈ ఆలయంలో ఉపాలయాలుగా శ్రీ ఆంజనేయ స్వామి, శ్రీ అయ్యప్ప స్వామి, శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి, నవగ్రహ మండపము, నాగదోష నివారణకు రాహుకేతువులు ఉంటాయి. శివలీలలు అనంతం, అమోఘం అని చెప్పటానికి యనమదుర్రులోని శ్రీ శక్తేశ్వర స్వామి వారి ఆలయమే ఒక సజీవ తార్కాణము. పంచారామ దర్శనానికి భీమవరం వస్తే తప్పకుండా ఈ ఆలయాన్ని దర్శించండి. ఓం నమ శివాయ. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.